అందరికీ నమస్తే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పొలిటికల్లో మరొక నయా ట్రెండ్ క్రియేట్ చేయబోతున్నాడు. ఇంతకుముందు ఎవరైనా ఒక బలమైనటువంటి అభ్యర్థి ఉంటే ఆ అభ్యర్థిని దెబ్బతీయాలంటే గతంలో పార్టీలు ఏం చేశాయంటే, అధికార పార్టీ ఉందనుకోండి, సపోజు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ రెండు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ ఒక సీటు బలంగా ఉందనుకోండి, అక్కడ ఎవరు కూడా ఏ అభ్యర్థి పోటీ చేసినా తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుంది అనుకోండి. దాన్ని ఏం చేస్తారంటే నియోజకవర్గాలలో పునర్విభజన భాగంగా దాన్ని ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యూషన్ చేసేస్తారు. తద్వారా అక్కడ ఉన్నటువంటి అభ్యర్థి అనే వ్యక్తి స్థానచలనం జరిగిపోయి ఒకటి రెండు తర్వాత దాంట్లో కూడా వీళ్ళు ఏదైతే ఆశించారో అది జరిగేటువంటి పరిస్థితి కనపడుతుంది. లేదా రెండవది, ఆ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి బలమైనటువంటి ఉన్నటువంటి మండలాలని చేంజ్ చేసి వైస్ కాంగ్రెస్కి బలమైనటువంటి మండలాలను కలపటం ద్వారా వాళ్ళు విజయం సాధిస్తారు. ఈ రెండింటికి చిన్న ఎగ్జాంపుల్గా మీకు చెప్పాలనంటే నందిగామ నియోజకవర్గాన్ని ఉదాహరణ తీసుకుందాం. నందిగామ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ దేవినేని వెంకటరమణ టర్మ్ నుంచి కూడా అక్కడ తెలుగుదేశం పార్టీ బలంగా ఉంది. తర్వాత దేవినేని ఉమామహేశ్వరరావు కూడా ఆ పార్టీ అక్కడ నందిగామ బలంగా ఉంది. అక్కడి నుంచి దేవినేని ఉమామహేశ్వరుని స్థానచలనం చేయాలి కాబట్టి దాన్ని ఎస్సీ రిజర్వ్డ్గా ప్రకటించడం జరిగింది. తద్వారా దేవినేని ఉమా ఇంకొక నియోజకవర్గానికి షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. అది ఇందాక నేను చెప్పిన దానికి ఉదాహరణ. మరి నియోజకవర్గంలో బలమైన ప్రాంతాలను విభజన చేయడం ఎలాగా అంటే, ఇప్పుడు రాప్తాడు నియోజకవర్గం తీసుకుంటే తెలుగుదేశం పార్టీకి పరిటాల కుటుంబానికి చాలా బలమైనటువంటి ప్రాతినిధ్యం ఉన్నటువంటి ప్రాంతం. అనంతపురం జిల్లాలో ఎక్కడైనా కానీ పరిటాల కుటుంబానికి ఒక వే ఉంది, బలంగానే ఉంది. సరే, రాప్తాడు నియోజకవర్గం చూసుకుంటే ఈరోజు రాప్తాడు నియోజకవర్గం పునర్విభజనలో భాగంగా అసలు ఎలా ఉంటుందనంటే దాదాపుగా ఏడు ఎనిమిది నియోజకవర్గాలకి అది విభజన ముక్కల భాగాలుగా విభజించబడి ఉంటుంది. మీరు కావాలంటే ఇప్పుడు చెక్ చేసుకోండి. రాప్తాడు నియోజకవర్గాన్ని ధర్మవరానికి టచ్ అయి ఉంటుంది, అనంతపురానికి టచ్ అయి ఉంటుంది, సింగనమలకు టచ్ అయి ఉంటుంది, అలాగే ఉరవకొండకి టచ్ అయి ఉంటుంది. భాగాలు భాగాలుగా విభజన చేస్తుంది. తద్వారా అభ్యర్థి ఏంటంటే ప్రచార పర్వాన్ని త్వరగా ముగించలేకపోవటం వల్ల కొన్ని కారణాల వల్ల కూడా ఓటమి చెందేటువంటి అవకాశాలు ఉంటాయి అనే ఉద్దేశంతో పునర్విభజన భాగంగా చేస్తారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అలా కాకుండా ఒక నయా ట్రెండ్ క్రియేట్ చేశారు. అసలు ఏంటి ఆ నయా ట్రెండ్, ఎలా క్రియేట్ చేశాడు, అది సాధ్యమేనా, ఏంటి విషయం అని అంటే ఈరోజు మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఉదాహరణ చెప్తాను వినండి. ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో తీసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు వేణి తట్టుకొని నిలబడినటువంటి రెండు అసెంబ్లీ స్థానాలు, ఒకటి పరుచూరు, రెండు అద్దంకి.
ఈ రెండు నియోజకవర్గాలు కూడా జగన్మోహన్ రెడ్డి వేని తట్టుకొని నిలబడింది. పరుచూరులో దాదాపుగా చాలా స్వల్ప మెజార్టీతోటి గెలుపొందాడు వేలూరు సాంబశివరావు గారు. కానీ అద్దంకిలో మాత్రం అంత వేలో కూడా పన్నెండు వేల మెజార్టీతో గెలుపొందాడు గొట్టిపాటి రవికుమార్ గారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచినటువంటి ఒక నియోజకవర్గం సంతనూతలపాడు. ఇది మామూలుగానే కాంగ్రెస్ పార్టీకి కంచుకోట లాంటి నియోజకవర్గాలు. ఈ తర్వాత వైఎస్ఆర్సీపీకి కంచుకోట లాంటి నియోజకవర్గాలు. రేపు రెండు వేల ఇరవై నాలుగులో పోలింగ్ జరిగితే ఈ మూడు నియోజకవర్గాలలో సాధారణ పోలింగ్ జరిగితే ఈ మూడు నియోజకవర్గాల్లో ఖచ్చితంగా కూడా రెండు స్థానాలు తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. పరుచూరు, అద్దంకి డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. సంతనూతలపాడు మామూలుగానే యాంటీ టీడీపీగా ఉన్నది కాబట్టి ఓకే వైఎస్ఆర్సీపీకి రావచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మాక్ పోలింగ్ అంటే కనిపించకుండా చేసినటువంటి పోలింగ్ ఎలా ఉంటుందో చూపిస్తాను వినండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారంటే పరుచూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఏలూరి సాంబశివరావు గారు బలమైనటువంటి అభ్యర్థిగా ఉన్నాడు. అయితే ఇక్కడ ఎండం బాలాజీ గారికి రెండుసార్లు టికెట్ ఇస్తామని చెప్పేసి వైసీపీ రెండుసార్లు మోసం చేసి అక్కడ ఎవరైతే కంటెస్టెంట్ చేశారో అభ్యర్థులు వెళ్ళిపోవటం, మళ్ళీ ఇతను పరిశీలుడుగా అక్కడికి రావటం, పనిచేయటం, అంటే డబ్బు ఖర్చు పెట్టుకున్నాడే కానీ సంపాదించింది ఏం లేదు. ఇప్పుడు ఎండం బాలాజీకి ఏం చేశారంటే ఇక్కడ ఆర్థికంగా కొంత బలహీనమైనటువంటి వ్యక్తి ఎండం బాలాజీ, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒక రకంగా చెప్పాలి ఇప్పుడు ఉన్నటువంటి పరుచూరు అభ్యర్థి తప్పనిసరి పరిస్థితులు. ఎందుకంటే ఆమంచి కృష్ణమోహన్ గారిని అక్కడ వేశారు, ఆయన నాకు వద్దని చెప్పేసి ఆయన వెళ్ళిపోయారు. ఇక తప్పనిసరి పరిస్థితులు ఆయన కంటెస్టెంట్ చేశారు. గతంలో కంటెస్టెంట్ చేసినటువంటి అభ్యర్థి ఎవరైతే ఉన్నారో అభ్యర్థి ఎవరైతే ఉన్నారో దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చే పరిస్థితి లేదు, ఆ పార్టీలో గెలిచే పరిస్థితి లేదు, అసలు ఆయన పోటీ చేసే అవకాశం కూడా లేదు. ఎందుకంటే ఈరోజు వాళ్ళు వాళ్ళు ఆయన రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకున్నారు. ఇక రెండవది సంతనూతలపాడు నియోజకవర్గం. సంతనూతలపాడు నియోజకవర్గం రెండు వేల పద్నాలుగులో కేవలం స్వల్ప మెజార్టీతోటి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గాన్ని కోల్పోయింది. కేవలం పద్నాలుగు వందల ఓట్లతోటి పన్నెండు పద్నాలుగు వందల లోపు ఓట్లతోటి ఓడిపోయింది. సో రెండు వేల పంతొమ్మిదిలోకి వచ్చేసరికి దాదాపుగా కొంత మెజార్టీ అనేది రావటం జరిగింది. అయితే ఇప్పుడు అద్దంకి నియోజకవర్గం చూసుకున్నట్లయితే రెండు వేల పద్నాలుగులో నాలుగు వేల రెండు వందల డెబ్బై నాలుగు ఓట్ల మెజార్టీతోటి గొట్టిపాటి రవికుమార్ గారు గెలిచారు. రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రం అంతా ఫ్యాన్ గాలి వీస్తుంటే గొట్టిపాటి రవికుమార్ గారు దాదాపు ఇక్కడ పన్నెండు వేల పైచిలుకుల మెజార్టీతో గెలుపొందాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఇవి as it is elections contestant జరిగితే ఖచ్చితంగా రెండు నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ పక్కాగా గెలిచేటువంటి స్థానాలు. ఒక స్థానంలో ఫిఫ్టీ టూ పర్సెంట్ వైసీపీ గెలిచే ఛాన్స్, నలభై ఎనిమిది శాతం వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీ గెలిచే ఛాన్స్. కానీ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చేసేటువంటి మ్యాజిక్ ఏంటంటే, ఏదైతే పరుచూరులో తమకు బలమైన అభ్యర్థి లేడు, కానీ అద్దంకిలో మాత్రం బలమైన అభ్యర్థి ఉన్నాడు. ఆర్థికంగా కానీ అన్ని విధాలుగా కూడా ఆర్థిక బలమైనటువంటి అభ్యర్థి ఉన్నాడు.
ఇక సంతనూతలపాడు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాగా పట్టున్నటువంటి నియోజకవర్గం. ఇప్పుడు ఆయన ఏం చేస్తాడయ్యా అంటే ఈ యొక్క పరుచూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి టీ వైఎస్ఆర్సీపీ ఓట్లని కొన్నిటిని అద్దంకి నియోజకవర్గంలోకి మార్చుకుంటాడు. అలాగే సంతనూతలపాడులో ఉన్నటువంటి కొన్ని ఓట్లని మళ్ళీ అద్దంకి నియోజకవర్గంలోకి మారుస్తాడు. అంటే రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో గోనె రవికుమార్ గారు, గొట్టిపాటి రవికుమార్ గారు గెలవటానికి పన్నెండు వేల ఓట్ల మెజార్టీ వచ్చింది. ఈ మెజార్టీని తొక్కాలంటే కనీసం ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఓట్లు పోల్ చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా ఏదైతే జ గొట్టిపాటి రవికుమార్ గారికి మెజార్టీ వచ్చిందో ఆ పన్నెండు వేల ఓట్లని ఈ రెండు నియోజకవర్గాల్లో నుంచి, ముఖ్యంగా పరుచూరు నుంచి దాదాపుగా ఎనిమిది వేల ఓట్లని అద్దంకిలోకి చేర్చుకుంటాడు. మరి సంతనూతలపాడులో ఉన్నటువంటి ఒక నాలుగు వేల నియో నాలుగు వేల ఓట్లు అలాగా చేర్చడం ద్వారా ఇప్పుడు ఫలితాలు ఎలా వస్తాయి చూడండి. పరుచూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ భారీ మెజార్టీతో గెలుపొందింది, ఇందులో డౌట్ లేదు. ఇక అద్దంకి నియోజకవర్గంలో ఈయన ఆర్థికంగా బలమైనటువంటి వ్యక్తి కాబట్టి ఓటుకు మూడు వేలు నాలుగు వేలైనా ఇవ్వగలిగినటువంటి వ్యక్తి వైఎస్ఆర్సీపీ నాయకుడు. కానీ ఏదైతే గొట్టిపాటి రవికుమార్ గారికి మెజారిటీ వచ్చిందో ఆ మెజారిటీ ఓటింగ్లు అనేవి కూడా పోల్ మేనేజ్మెంట్ అంటే ఏదైతే పరుచూరు నియోజకవర్గం నుంచి సంతనూతలపాడు నియోజకవర్గం నుంచి కొన్ని ఓట్లను ఇక్కడ చేర్చడం ద్వారా ఇద్దరు ఈక్వల్ అయిపోయారు. గొట్టిపాటి రవికుమార్ గారు అలాగే పాణ్యం చినహనిమిరెడ్డి గారు ఇద్దరు ఓట్లు ఈక్వల్ అయిపోయాయి. ఇక డబ్బు పెట్టడంలో పెద్ద ఎత్తున ఖర్చు పెట్టడం ద్వారా వైఎస్ఆర్సీపీ ఈ అద్దంకి నియోజకవర్గం, ఎందుకంటే గొట్టిపాటి రవికుమార్ని ఈసారి అసెంబ్లీకి పంపి తాకకూడదు అనేటువంటి జగన్మోహన్ రెడ్డికి వేసుకున్నటువంటి స్కెచ్ ఇది. మేబీ ఇది గొట్టిపాటి రవికుమార్కి అప్లై చేయొచ్చు, లేకపోతే ఇంకా ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి పరుచూరు నియోజకవర్గం మీద పోటీ చేసుకోవచ్చు. రెండిట్లో ఏది కరెక్ట్ చెప్పలేము. ఎందుకనంటే మొత్తం ఓటు ఏదైతే ఉందో పీపీఎల్స్ అంతా కూడా వైఎస్ఆర్సీపీ కనుసైగల్లో నడుస్తుంది. ఏమండి మీరు ఇన్ని చెప్తున్నారు, అసలు అంత సీన్ ఉందా, ఎందుకు నడుస్తుంది, ఎట్లా జరిగిద్ది, అది జరిగే పనేనా అంటారు. ఎందుకు జరగదో, ఎందుకు జరగట్లేదో, వైసీపీ కనుసైగలు ఎందుకు ఉందో నేను చెప్తాను నేనండి. సాక్షాత్తు ప్రభుత్వ సలహాదారునటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఆయన కుటుంబానికి రెండు సార్ల ఓట్లను అప్లై చేశారు. ఎట్లా అప్లై చేస్తారండి రెండు సార్ల ఓట్లని? మొత్తం వాళ్ళ కనుసైగలు నడుస్తుండబట్టే కదా వాళ్ళు చేస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా జరుగుతున్నటువంటి వాస్తవ విషయాలు. ఇప్పుడు ఇలా మర్జ్ చేయటం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు నియోజకవర్గాలు వస్తాయి, ఒక నియోజకవర్గాన్ని టీడీపీ వెళ్తుంది. కానీ సాధారణంగా పోలింగ్ జరిగినట్లయితే వైసీపీకి ఒక స్థానమే వచ్చింది. కానీ ఈ మర్జింగ్ ద్వారా, ఈ విధానం ద్వారా టీడీపీకి ఒక స్థానాన్ని కోల్పోయేటువంటి ప్రమాదం ఉంటుంది.
గెలిచిన స్థానంలో భారీ మెజార్టీతో గెలిచేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇది తెర వెనక వైసీపీ వాళ్ళు చేస్తున్నటువంటి అతిపెద్ద పొలిటికల్ గేమ్. దీనికి ముఖ్యంగా ఎక్కడ చేరుస్తున్నారయ్యా అని అంటే వీళ్ళు టౌన్ ప్రాంతాల్లో ఈ ఓటింగ్ని పెంచడం కోసం వీళ్ళు ఈ ప్లాన్ చేస్తున్నారు. అర్బన్ ప్లేసెస్లో అయితే ఖచ్చితంగా ఐడెంటిఫై చేస్తారు. అర్బన్ ప్లేసెస్లో కూడా ఎక్కడ చేస్తున్నారయ్యా అని అంటే వైసీపీకి కంచుకోటల్ లాంటి విలేజెస్, టీడీపీకి తక్కువ ఓటింగ్ ఉన్నటువంటి నియోజకవర్గాలని ప్రా గ్రామాలను ఎన్నుకొని ఆ గ్రామాలలో ఈ ఓటు బ్యాంకింగ్ తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారు. తద్వారా ఏదైతే వాళ్ళు అనుకుంటున్నారో ఆ విజయాన్ని చేకూర్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది.